రామరామ ఆమెకి ఏమీ తెలియదంట, ఏమీ తెలియదు ఆమెకు. ఆయన కావాలనేసి ఇరికిస్తున్నాడు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు కస్టోడియల్ టార్చర్ కేసులో కూటమి ప్రభుత్వం ఆశించిన స్థాయిలో డాక్టర్ ప్రభావతి నుంచి సమాచారాన్ని సేకరించలేకపోతున్నారు, సేకరించలేకపోయారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రెండు రోజుల పాటు ఆమె విచారణకు హాజరయ్యారు. విచా విచారణాధికారి అయినటువంటి ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర నాయుడు దామోదర్ నాయుడు నేతృత్వంలో రెండు రోజుల పాటు జీజీహెచ్ మాజీ సూపరింటెండెంట్ డాక్టర్ నీలం ప్రభావతిని ప్రభావతి గారిని సుదీర్ఘంగా విచారించారు. దాంట్లో తాను గైనకాలజిస్ట్ మాత్రమే, శరీరంలోని అంతర్గత గాయాల గురించి అవగాహన లేదు అని చెప్పేసి ఆమె విచారణలో చాలా వివరంగా సమాచారం ఇచ్చేట్టు కూడా తెలుస్తుంది. అంతేకాదు, వైద్య సిబ్బంది రఘురామకృష్ణంరాజు గారిని పరీక్షించారు, గాయాలేమి లేవని చెప్పేసి నివేదిక కూడా ఇచ్చారు. సూపరింటెండెంట్ హోదాలో చదివి సంతకం చేశాను అని చెప్పేసి ఆమె విచారణలో భాగంగా తేల్చి చెప్పింది. ప్రభుత్వ అనుకూల పత్రికలు కూడా రాసుకొచ్చారు. అంటే తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలు కూడా అదే సమాచారాన్ని రాశారు. ఇంతకు మించి డాక్టర్ ప్రభావతి గారి నుంచి ఎలాంటి సమాధానాలు రాబట్టలేకపోయింది కూటమి ప్రభుత్వం. విచారణకు డాక్టర్ ప్రభావతి సహకరించలేదంటూ ఆ మీడియా ఇంకా గగ్గోలు పెడుతూనే ఉంది. అందుకనేసి ఆమె బెయిల్ను రద్దు చేయాలని చెప్పేసి సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించాలనే ఆలోచనలో ఆ విచారణ చేసే టీం ఏదైతే ఉందో, నారా చంద్రబాబు నాయుడు గారు నియమించినటువంటి విచారణ టీం వాళ్ళు భావిస్తున్నారంట. మళ్ళీ కోర్టు మెట్లు ఎక్కాలి, ఆమె సరిగా మాకు విచారణకు స్పందించలేదు, ఆమె సరిగా మాట్లాడడం లేదు అని చెప్పేసి ఏదో ఒకటి చెప్పి ఆమె బెయిల్ని క్యాన్సిల్ చేయాలని చెప్పేసి చాలా ప్లాన్లు అయితే వేస్తున్నారంట. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలే తనతో రఘురామ రఘురామకృష్ణంరాజు గారికి గాయాలేం లేనట్టు నివేదిక ఇప్పించారని చెప్పేసి డాక్టర్ ప్రభావతి గారు చెబుతుందని చెప్పేసి పాపం ఈ టీం ఏదైతే ఉందో విచారణ టీం అనుకున్నారు. ఈవెన్ మన రఘురామకృష్ణంరాజు గారు కూడా అనుకునే ఉంటాడు. కానీ విచారణ అధికారులకు డాక్టర్ ప్రభావతి గారు నిరాశ మిగిల్చింది. ఈ వ్యవహారం మీద డిప్యూటీ స్పీకర్ మన రఘురామకృష్ణంరాజు గారు ఏ విధంగా స్పందిస్తాడో చూడాలి. ఎందుకంటే ఆయన అధికారం చేపట్టిన నాటి నుండి చాలా చాలా కష్టపడుతున్నాడు. ఎలాగైనా సరే వీళ్ళందరినీ తీసుకెళ్ళి బొక్కలో వేయించాలా, వీళ్ళకందరికీ ఏదో ఒకటి చేయాలా అని చేసి ఎన్నెన్నో చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం లేకపోయినా కానీ ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చి మళ్ళీ విచారణ చేయించి ఏదో గగ్గోలు పెడుతూ పెట్టిస్తున్నారు. ఇంకా విచారణ పేరుతో కోర్టు చుట్టూ తిరుగుతూ ప్రజల సొమ్ముని వృధాగా ఖర్చు పెడుతుంది కూటమి ప్రభుత్వం. మరి చూడాలి, మన డాక్టర్ గారు అయితే ఇలా చెప్పింది. మరి మన రఘురామకృష్ణరాజు గారు దీని మీద ఏ విధంగా స్పందిస్తారో చూడాలా, మరి ఆ విచారణ అధికారులు ఏ విధంగా ముందుకు వెళ్తారో చూడాలా.